హలో అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒకసారి కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాండి. చాలా అంటే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి ఆయిల్లో కొబ్బరి గిన్నెలు వేసి అయితే మనం ఈ రెసిపీని అయితే చేయబోతున్నామండి. ముందుగా మన రెసిపీకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక బౌల్ని అయితే తీసుకొని పావు కిలో దాకా అయితే మైదా పిండి లేదా గోధుమ పిండి అయితే తీసుకోండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే తీసుకోండి. ఇక్కడ నేను మైదా పిండి అయితే వాడుతున్నానండి. ఇలా జల్లించుకోవాలండి. మైదా పిండిని పావు కిలో దాకా తీసుకున్నాను. ఇలా నీట్గా జల్లించుకున్న తర్వాత ఒక్కసారి అంతా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇక్కడ కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మనమైతే దీన్ని చపాతీ పిండి ముద్దలాగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి. ఇలా చూడండి, మనకు ఒక్క 2-3 నిమిషాలు చేత్తో మసాజ్ చేస్తూ పిండిని అయితే కలుపుకోవాలండి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని అయితే వేస్తున్నానండి. ఇలా వేయడం వల్ల పిండి అయితే చక్కగా మంచిగా అయితే నానిపోతుందండి. ఒకవేళ మీరు పొడి పిండిలో కూడా వేసుకోవచ్చు. ఇలా పెట్టేసి తడిపి పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. మూత పెట్టేసి ఈ పిండి నానిపోవాలండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ని అయితే బాలెన్ అయితే పెట్టుకోవాలండి. కడాయి అంటారు కదండి, దాన్ని పెట్టుకొని ఒక గ్లాస్ దాకా, టీ గ్లాస్ దాకా ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ కావాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ 3 కొబ్బరి గిన్నెలను అయితే తీసుకున్నానండి. బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కొబ్బరి గిన్నెలను అయితే అందులో ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ 10 సెకండ్స్ మాత్రమే ఫ్రై చేయాలండి. ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. 10 సెకండ్స్ దాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకైతే మంచి అరోమా వస్తుంది. మనం చేసే రెసిపీ చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ కొబ్బరి గిన్నెల్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. అవి కొద్దిగా చల్లారిపోయిన తర్వాత మనం ఇలా కొబ్బరి తురిమే మిషన్ ఉంటుంది కదండి, ఆ మిషన్కి అయితే ఈ 3 కొబ్బరి గిన్నెలను అయితే మంచిగా అయితే తురుముకోవాలండి. మీకు వీలైనంత సన్న రంధ్రాల ద్వారా అయినా తురుముకోవచ్చు, లేదా ఇలా కొద్దిగా పెద్ద రంధ్రాల ద్వారా అయినా తురుముకోవచ్చు అండి. ఇలా మనం 3 కొబ్బరి గిన్నెలను కూడా తురిమి పక్కన ఉంచుకోవాలండి. చూడండి, ఇలా మనకి ఏదైనా వేస్ట్ పార్ట్ ఉన్నట్లయితే తీసి పక్కన ఉంచుకోవాలి. దాన్ని ఏమీ కలపనవసరం లేదండి. ఇలా చక్కగా మనం 3 కొబ్బరి గిన్నెల్ని నేనైతే చక్కగా అయితే తురిమి పక్కన ఉంచుకున్నాను. అలానే బెల్లాన్ని అయితే కూడా తురుముకుంటున్నానండి. వీలైనంత సన్నగా అయినా మీరు తురుముకోవచ్చు, లేదంటే సుత్తెతో అయితే దంచుకోవచ్చండి. మొత్తం మెత్తగా అయితే దంచుకోండి. దంచుకునే పని అయితే ఇలా మనం మొత్తం ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరిని అయితే ఇప్పుడు కొలిచి తీసుకుందామండి. క్వాంటిటీ ఇలా కొలిచినట్లయితే మనకు బెల్లం ఎంత క్వాంటిటీలో తీసుకునేది అనేది అర్థమైపోతుందండి.
ఇక్కడ నాకు ఒక కప్పు కొబ్బరి అయిందండి. మళ్ళీ ఇంకొక కప్పు కూడా కొబ్బరి అవుతుంది. 2 కప్పుల దాకా కొబ్బరి పొడి అయితే అయిందండి. ఇలా 2 కప్పుల కొబ్బరి పొడిని కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు 2 కప్పుల కొబ్బరికి వచ్చేసి హాఫ్ కప్ దాకా పుట్నాల పప్పు వేసుకుంటున్నానండి. ముప్పావు అలానే 10-15 దాకా బాదం పప్పును వేసుకున్నానండి. అలానే ఇవి వాటర్ మిలాన్ సీడ్స్ అండి. ఇవన్నీ కూడా వేయడం ద్వారా నాకు ఇక్కడ ఒక కప్పు అయితే సీడ్స్ వచ్చాయండి. చూడండి, పప్పులు వేసుకున్నానండి. 2 కప్పుల కొబ్బరి, 1 కప్పు పప్పులు, 3 కప్పులు తీసుకున్నానండి. ఇక్కడ 1 కప్పు తురిమిన బెల్లం తీసుకుంటున్నానండి. ఎక్కువ స్వీట్ తినాలి అనుకునే వాళ్ళు కప్పు ఫుల్గా తీసుకోండి. నార్మల్గా మామూలుగా తీసుకున్నట్లయితే కొద్దిగా స్వీట్ అనేది తక్కువగా ఉంటుందండి. కప్పు కప్పు బావు కూడా తీసుకోవచ్చండి. బెల్లం వచ్చేసి ఎక్కువ తినేవాళ్ళు కప్పు బావు బెల్లం వేసుకోండి. నార్మల్ స్వీట్తో తినే వాళ్ళైతే కప్పు నిండా వేసుకోండి. చూడండి, ఇలా తురిమిన బెల్లాన్ని కూడా వేసుకొని ఇందులోకి ఒక 2 ఇలాచీలు కూడా వేసుకోవచ్చండి. గ్రైండ్ అయిపోతాయి. ఇక్కడ పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నానండి. నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా. మీరు 2 ఇలాచీలను కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇలా మెత్తగా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు గ్రైండ్ చేసుకోండి. ఇలా చూడండి, మీకు అప్పుడే అర్థమైపోతుంది. అంత మెత్తగా కాదండి, అంత బరకగా కాదు మనం వేసుకున్న పప్పులు. అలానే కొబ్బరి కూడా చక్కగా గ్రైండ్ అయిపోయిందండి. చూడండి, ఇలా బరక బరకగా చేత్తో పట్టుకుంటే పొడి పొడిగా పొడి పొడిగా ఉంటుందండి. నార్మల్గా పప్పుల పిండితో మామూలుగా పుట్నాల పప్పుతో చేసుకునే రెసిపీ వచ్చేసి మనకు పిల్లలు తిన్నట్లయితే అలానే పెద్దవాళ్ళు తిన్నట్లయినా కొద్దిగా డైజెషన్ ప్రాబ్లం అయితే వస్తుందండి. అలా కాకుండా ఇలా కొబ్బరి ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు పొలం మారినట్లు కూడా ఉంటుందండి. ఇలా ఒకసారి మీరు కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చేసినా కూడా ఇదే విధంగా చేయడానికైతే ట్రై చేస్తారండి, అంత రుచిగా ఉంటాయి. మనం గ్రైండ్ చేసి పెట్టుకునే మిశ్రమాన్ని పక్కన ఉంచేసి ముందుగా మనమైతే పిండిని తడిపి పెట్టుకున్నాం కదండి. మైదా పిండిని అయితే తీసుకుని మళ్ళీ ఒకసారి చక్కగా కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే చేసి పక్కన ఉంచుకోవాలి. ముందుగా ఇలా చిన్న చిన్న బౌల్స్ లాగా చేసి పక్కన ఉంచుకున్నట్లయితే మనం త్వరగా అయితే రెసిపీని అయితే చేసేసుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చిన్న రేకునైతే పూరీ సైజ్ అంత రేకునైతే తీసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా, లేదంటే ఒక పెద్ద పూరిని అయితే చేసుకొని ఒక గ్లాస్తో ఒత్తుకున్నట్లయితే మనకు 5-6 చిన్న చిన్న పూరీలు అయితే వస్తాయండి. అలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు ఎలా నచ్చితే అలా అయితే ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం తీసుకున్న కొబ్బరి పౌడర్ను వచ్చేసి మధ్యలో వేసి అయితే మనం ఇలా వీడియోలో చేస్తున్న విధంగా అయితే ఇలా చిన్న చిన్న కజ్జికాయల్లాగా అయితే ఒత్తేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇదే విధంగా మనకు ఎన్ని ఉంటే అన్నీ అయితే తీసి ఇదే విధంగా అయితే చేసుకోండి. చూడండి, ఇలా ఒక్కరికైతే కొద్దిగా లేట్ అవుతుందండి. ఇలా ఆయిల్తో కాకుండా పొడి పిండితో కూడా మనమైతే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొద్దిగా పొడి పిండి చల్లుకొని అయితే ఒక పూరి అంత పూరిని అయితే చిన్నగా తాలుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇలా ఒక్క స్పూన్ దాకా కొబ్బరి పొడిని అయితే వేసుకోవచ్చండి. సైడ్లలో పడనట్లుగా వేసుకోండి. ఒకవేళ సైడ్లో పడినట్లయితే కొద్దిగా వాటర్ అప్లై చేసి అయితే ఒత్తుకోవచ్చండి. చేతికి పొడి పిండిని అంటించుకుంటూ మనమైతే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చూపించే ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. మనం త్వర త్వరగా అయితే అయిపోతుందండి. చూడండి, ఇలా మనం రేకునైతే ఇలా మర్చినట్లయితే ఇలా చేత్తో ఇలా అన్నట్లయితే మనకు చాలా ఈజీగా అయితే వస్తుందండి. చూడండి, ఇలా మీకు వీడియోలో అయితే చాలా చక్కగా అయితే కనిపిస్తుంది అనుకున్నానండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకున్నట్లయితే మనకు చక్కగా అయితే అయిపోతాయండి. అన్నీ కూడా ఇదే విధంగా మనం ఒకరి సహాయం లేనట్లుగా అయితే ఇదే విధంగా రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈలోగా డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఆయిల్ మీడియం మంట మీద పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత చక్కగా ఒకదాని తర్వాత ఒకటి రెండు రెండు లేదా మీ బౌల్ని పట్టేసి అయితే మీరైతే వేసుకోవచ్చండి. చూడండి, ఇలా చక్కగా మనం అన్నీ కూడా వేయించుకోవాలండి. ఇలా చక్కగా వేయించుకొని పల్లెంలోకి అయితే వేసుకోవాలండి. చూడండి, మనకు చక్కగా అయితే కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయండి. నేను ఇంకా సగం పిండిని మాత్రమే చేశానండి. సగం పిండి ఒక గాజు సీసాలో అయితే స్టోర్ చేసి పక్కనుంచుకున్నానండి. పక్కన అయితే నెల రోజులు ఫ్రిడ్జ్లో అయితే 3 నెలల దాకా నిల్వ ఉంటుందండి ఆ పిండి వచ్చేసి. చూడండి, ఇలా మనం ఈవినింగ్ స్నాక్ రూపంలో ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చండి. మనం ఇవి డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే 2-3 నెలల దాకా నిల్వ ఉంటాయండి. చూడండి, అప్పటికప్పుడు పిల్లలు ఏమైనా తినాలి లేదంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి అనుకున్నప్పుడు ఇలా కజ్జికాయలు అయితే చేసి పెట్టండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పెట్టినట్లయితే రుచి అయితే ఇంకా వేరే లెవెల్లో ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Star Anu Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.